ఇంతకుముందు చేసిన వీడియోలో 5 ప్రశ్నలు లేదా 5 రకాల విషయాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు 6వ పాయింట్ గురించి తెలుసుకుందాం. ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసును విడిచిపెడితే ఏమవుతుంది? మనిషికి తెలియకుండా వెనకాల శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తుల బాధ్యతలతో కూడిన 6 గుణాలు ఉండి అవి ఆ మనిషిని అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసిని డిలోని కోరికల వైపు నడిపిస్తాయి. అందువల్ల ఏబిసి ఆ కోరికలను పట్టుకొని ఈ అంటే జ్ఞానేంద్రియాలను ఉపయోగించి అనుకున్న అనుభవం పొందుతుంది. ఆ అనుభవం ద్వారా గ్రహించిన విషయాలను మనసులో రాస్తుంది. ఏబిసి డిలోని కోరికలను అంటే డిని విడిచిపెట్టేస్తే అహం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావం యొక్క అవసరం కూడా ఉండదు. అంటే సి యొక్క అవసరం ఉండదు. అందువల్ల ఏబి సిని విడిచి పెడుతుంది. నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థభావం లేనప్పుడు మరియు కోరికలు లేనప్పుడు మరియు జ్ఞానేంద్రియాలు పనిచేయకపోయినప్పుడు, ప్రపంచం కూడా కనబడనప్పుడు, అప్పటి వరకు వెనకాల ఉండి ఎంకరేజ్ చేస్తున్నటువంటి బి అంటే 3 బాధ్యతలతో కూడిన 6 గుణాలను కూడా ఏ వదిలిపెడుతుంది. అందువల్ల ఆత్మ శుద్ధ శక్తి స్వరూపంగా ఉండిపోతుంది. అప్పుడు అది లక్షణాలతో పోలిస్తే తన్ను తాను విశ్వశక్తిగా గుర్తిస్తుంది. అప్పటి నుండి శాశ్వతమైన శాంతి, ఆనందాలను పొందుతుంది. ఇక 7వ పాయింట్, తల్లి గర్భంలో ఉన్న జైగోట్ కణం అంటే పిండంలో ఉండే 3 ప్రధాన భాగాలు ఏమిటి అంటే, ఒకటి ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి, అదే చిత్రపటంలో చూపించిన ఏ. రెండవది బి లేదా జీన్స్ పుస్తకం లేదా ప్రాథమిక మనసు. ఇక మూడవది శరీర పదార్థం. ఎనిమిదవ ప్రశ్న, జైగోట్ కణంలో ఉండే ఏబిలో ఏ బిలో ఉండే జీన్స్ సమాచారం లేదా సిస్టమ్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఏ పనులు చేస్తుంది అంటే, ఏ తాను చేస్తున్న పనుల ద్వారా శక్తిని కోల్పోతూ ఉంటుంది కాబట్టి కోల్పోయిన శక్తిని తిరిగి పొందేందుకు తల్లి నుండి ప్రాణశక్తిని తీసుకుంటూ బిని చదువుతూ అందులోని సూచనలు తీసుకుంటూ, అంటే ఏబి కలిసి ఒకటి జ్ఞానేంద్రియాలు అంటే ఈ మరియు మెదడుతో సహా మొత్తం అవయవాలతో కూడిన శరీరాన్ని నిర్మిస్తాయి. 2 ఆ అవయవాలు చేసే జీర్ణ క్రియలు, శ్వాసక్రియలు, రక్త ప్రసరణ లాంటి పనులు జరిపిస్తాయి. 3 బిలోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తుల కోసం ఉన్న 6 చెడు గుణాలతో కలిసి జ్ఞానేంద్రియాల ద్వారా ప్రాపంచిక అనుభవాల కోసం ప్రయత్నిస్తాయి. అవి రెండూ కలిసి 7 పనులు చేస్తాయి అని ఇదివరకే తెలుసుకున్నాం.
ఇక తొమ్మిదవ ప్రశ్న, ఏబిసిలు కలిసి ఉంటే, కలిసి అంటే ఏ బిని చదివి తర్వాత ద్వితీయ మనసులోని సి అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావంను పొంది చేసే 7 పనులు ఏమిటి? మొదటి పని ధ్యాస పెట్టడం. మెదడులోని న్యూరాన్ కణాలలో ఉన్న ఏ అదే న్యూరాన్ కణంలో ఉన్న బిలోని 3 బాధ్యతలతో కూడిన 6 గుణాల జీన్స్ మీద ధ్యాస పెట్టి చదివి తర్వాత ద్వితీయ మనసులోని సి అనే భావమును పొందిన తర్వాత బాహ్య ప్రపంచం నుండి 5 జ్ఞానేంద్రియాల ద్వారా డిలోకి వచ్చే ప్రాపంచిక సమాచారం మీద ధ్యాస పెట్టడం, లేదా జి అంటే ధ్యాన కోరిక ద్వారా, హెచ్ అంటే హృదయం మీద ధ్యాస పెట్టడం. ఆత్మ గాఢ నిద్రలో తప్ప ఇతర సమయాల్లో ఏదో ఒక దాని మీద ధ్యాస పెట్టకుండా ఉండలేదు. ఇక ఆత్మ యొక్క రెండవ పని అనుభవించడం. అంటే ఏబీసీ ప్రపంచం నుండి జ్ఞానేంద్రియాల ద్వారా డిలోకి వచ్చిన సమాచారంను అనుభవించడం. ఏ అనుభవమైనా పొందేది శరీరం కాదు, రెండు మనసులు కూడా కాదు, ఆత్మ మాత్రమే పదార్థాలను, సంఘటనలను, ఆలోచనలను అనుభవిస్తుంది. ఇక ఏబీసీలు కలిసి చేసే మిగతా 5 పనుల గురించి వచ్చే వీడియోలో వివరిస్తాను.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.